నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో గురుగారు నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
మనకి మీనరాశి జల్సా రాశి కాబట్టి దీనికి ఆదాయం 5, వ్యయం 5 సమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉంది. కాబట్టి మీనరాశి వారందరికీ కూడా ఎంత ఆదాయం వచ్చినప్పటికీ కూడా దాన్ని అందరూ కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఈ ఆదాయం సంపాదిస్తారు. ఈ షష్టగ్రహ కూటమి వచ్చేసింది 29వ తేదీ మార్చి నెల 2025 సంవత్సరంలో. రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాల ఐదుగురు కూడా ఈ యొక్క రాశిలో మనకి ఉన్నాయి. మీన రాశిలో, జన్మరాశిలో. కేతు వచ్చేసరికి సప్తమంలో కన్యరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు వాళ్ళ భార్యల పట్ల కాస్త వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అంటే భార్యకి ట్యాబ్లెట్లు తెచ్చి ఇవ్వచ్చు అలాగా అట్లా కాదు, వీళ్ళకి ఎక్కడ పెద్ద బిల్లు పెడుతుందో అనేటటువంటి భయము ఒక పక్క ఉంటుంది. కేతువు చాలా లోన సైలెంట్గా చేస్తాడనమాట. మిస్టిక్ ప్లాన్, చేతబళ్ళైనాయేమో మా భార్యకి, లేకపోతే దెయ్యాలు పట్టుకున్నాయేమో అనేటటువంటి ఆలోచన వీళ్ళకు ఉంటుందన్నమాట. అరే భయ్, నీకు చేతబళ్ళు ఉండవు ఏముండవు అని అలాంటి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు వెళ్ళేసి ఆ చేతబళ్ళు దొంగ వశీకరణం గాళ్ళకి, దొంగ మరుగుమందుల గాళ్ళకి, దొంగ చేతబళ్ళు తీయించే వాళ్ళకి డబ్బులు పోగొట్టుకుంటారు. కాబట్టి ఇవన్నీ కామన్. మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుందంటే నెత్తి మీద శని కూర్చున్నాడని అర్థం.
అన్నీ ఎలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఏ పని చేయాలన్నా నెగిటివ్, అంటే రాహు ఉన్నాడు కదా అక్కడ, నెగిటివ్ ఆలోచనలు, కాన్సన్ట్రేషన్ ఉండదు, ఇమాజినేషన్లో ఉంటారు, ఊహాలోకాల్లో ఉంటారు. నేను అంత గొప్ప అయిపోతాను, నేను ఎంత గొప్ప అయిపోతాను. ఇప్పుడు జస్ట్ నువ్వు సింపుల్గా చూస్తే నువ్వు ఎన్నో కొన్ని వందల మందికి వేల ఇంటర్వ్యూలు చేసిన గొప్ప మహానుభావుడివి. ఒక నాలుగు వీడియోలు అయ్యేసరికి ఒక్కొక్కడు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్కుడు అని వేయించకపోతే నీ బుర్ర తింటారు. ఆ విధంగా వీళ్ళంతా కూడా మీన రాశి వాళ్ళంతా కూడా ఈ రాహు కన్ఫ్యూజన్లో ఉంచేస్తాడు. ఇమాజినేషన్, అబ్బా మేము చాలా గొప్పలు, మేము చాలా గొప్పలు అన్నట్టు ఉంటాడనమాట. ఇక అప్పులు కూడా ఎలా చేస్తారంటే చక్కగా మేము తీర్చుకుంటాము అనేటటువంటి నమ్మకంతో మంచిదే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిదే.
సరే మేము చేసుకుంటాము అనేటటువంటి ఉద్దేశంతో అప్పులు చేసుకుంటారు. పోనీ అప్పులు చేసుకుని వీళ్ళు ఒకళ్ళే ఏమన్నా బాగుపడతారా, వీళ్ళు ఒకళ్ళే ఏమన్నా తినేస్తారా అంటే చక్కగా మొత్తం కుటుంబ సభ్యులకు పెట్టడము, ఫ్రెండ్స్ని ఎక్కువ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తారు వీళ్ళు. అలాగే ఆఫీసులో ఫ్రెండ్స్ కాస్ట్లీ, మళ్ళీ అది కూడా ఎక్స్పెన్సివ్గా జాగ్రత్తగా పార్టీలు ఇవన్నీ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా సరే వైవాహిక జీవితంలో పొడుపు పుల్లల మాటలు అంటే ఈగోస్ వస్తాయి. భార్యాభర్తల మధ్యనే కాదు, ఎవరికైనా సరే వీళ్ళు మాట్లాడే ప్రతిదీ అవతలాడికి లైకింగ్గా ఉండదు. అంటే ఇష్టపూర్వకంగా ఏదో వ్యంగ్యంగా మాట్లాడుతున్నట్టుగా ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళంతా కూడా అన్యోన్యతలో ఏమీ కొదవలేదు, కానీ జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ కుజుడు మనకి కర్కాటక రాశిలో నీచపట్టున్నాడు కాబట్టి వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా మీకు ముందుకెళ్ళవు, అమ్ముడు అవ్వవు. అంటే ఒకవేళ అమ్ముడైనా ఎక్కువ రేటు రాదు. కాబట్టి వీళ్ళెంత ఈ మా రాజకీయ నాయకులు ఉంటారు కదా, వీళ్ళకి మొత్తం పదవులు రావాలని ట్రై చేస్తూ ఉంటారు. ఏదో ఒక పదవి అనేటటువంటిది వస్తుంది, అందులో డౌట్ లేదు. అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి ఏజెంట్లు ఉంటారు. వాళ్ళు వాళ్ళ పనుల్లో ఏమంటే పూర్తిగా మేము సక్సీడ్ కాలేకపోతున్నామండి అని అనుకుంటారు, కానీ సక్సీడ్ అవుతారు. ఇప్పుడు ఏలినాటి శనిలో కూడా చాలామందికి కళ్యాణం జరిగింది నా కళ్ళ ముందు, పిల్లలు కూడా సంతానం కూడా కలిగింది. కాబట్టి అందులో కాకపోతే క్యాటరాక్ట్ వస్తుంది వీళ్ళందరికీ కూడా. చాలామందికి కంటికి సంబంధించినటువంటి చాలామందికి, అంటే మొత్తం మళ్ళీ అందరికి క్యాటరాక్ట్ రాలేదని అడగకూడదు, మనల్ని ఏం అనకూడదు. కాబట్టి కనుల పొరలు అటువంటి వ్యాధి రావడానికే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క జుట్టు మంచిగా బాల్డ్ హెడ్ ఉంటుంది, ఆ బాల్డ్ హెడ్ కప్పేసి ఇక మరి అమ్మాయిలు చూస్తున్నారనో, ఆఫీస్లో అమ్మాయిలు చూస్తున్నారనో, లేకపోతే ఏదో ఒకటి వాళ్ళ జాతకరీత్యా కొంతమందికి ఈ యొక్క మీనరాశి మగాళ్ళకి అందరికి కూడా ఒక 1% మందికి సెటప్లు ఉంటారు. దానికోసము ఏదో మొత్తం మీద ఈ వెగ్గులు పెట్టుకోవడము ఇలాంటివి ఏవో చేస్తూ ఉంటారు. కాబట్టి అంటే అందం పైన శ్రద్ధ ఎక్కువ చేస్తారు, తీసుకుంటూ ఉంటారు అని అర్థం అనమాట.
ఓకే. ఇక విద్యార్థుల పరిస్థితి ఏంటి గురుగారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
విద్యార్థులకి చదువు ఏముండదు, ఇంకా విదేశీ ప్రయత్నాలు ఏంటి. అలాగే బాగలేదు గ్రహస్థితి. అక్కడ ట్రంప్ కాదు, అక్కడ ఒక గ్రహాన్ని మనం చూడాలి. ట్రంప్ అనే గ్రహం అక్కడ కూర్చుందనమాట రానివ్వకుండా. వీళ్ళు కూడా మనవాళ్ళు కూడా వెళ్ళి కొంచెం అప్పుడు ఎక్స్ట్రాలు చేసి చదువుకుంటారా బాబు అంటే అక్కడికి వెళ్ళేసి డ్యూటీలు, పార్ట్ టైం డ్యూటీలు చేసుకున్నారు. పోనీ ఏదో ఒకసారి రెండు చేసుకుంటున్నారని డబల్ డ్యూటీలు, ట్రిపుల్ డ్యూటీలు, రెండేసి చోట్ల డ్యూటీలు ఇలా చేస్తే చూసాడు. తెలుగుడు మెంటాలిటీ వాళ్ళకి తెలుసు మన యొక్క గొప్ప సత్తా, అందుకని తీసి అవతల పడేసాడు అనమాట, రాకుండా పెట్టి పడేసాడు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళ కోరికలు కొంచెం కొంతమందికి తీరుతాయి. అలాగే చక్కగా మనము ఈ హాస్పిటళ్ళకి వెళ్ళేటటువంటి సూచనలు ఉన్నాయి.
ఏమైనా ఆరోగ్య సమస్య రావచ్చు అంటారు?
మామూలుగా ఇప్పుడు మనిషి అన్న తర్వాత ఆరోగ్య సమస్య రాదు. ఒక దాంట్లో నేను ఇలాగా అనారోగ్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి, కొంచెం గట్టిగా చెప్తాం. గట్టిగా చెప్తే చచ్చిపోతారని మీరు చెప్తే ఎలాగండి అంటే ఎవరు చచ్చిపోతారని చెప్పారు? దూర బంధువులు పోతే పోరా, మరి ముసలోళ్ళు అయిన తర్వాత హార్ట్ అటాక్లో చావరా అంటే చావు గురించి చెప్పకుండా స్మూత్గా చెప్పాలి. ఈడొక 1000 సంవత్సరాలు బతుకుతాడని చెప్తాం. మళ్ళీ పైపెచ్చు నేనేంటో తెలుసా, ప్రతి ఒక్కడు ఇదే అనమాట. వృష ఈ యొక్క రాశి వాళ్ళందరికీ కూడా ఏంటంటే వినయం ఉండాలి. ప్రతి ఒక్కడికి నువ్వు చూసుకొని నేనేంటో తెలుసా, నేను ఎంత గొప్ప, అంత గొప్ప, అంత గొప్ప అయితే అలా ఆ భావన అనేటటువంటిది రాహు తీసుకొస్తాడు, ఇమాజినేషన్, ఉద్రేకము అనేటటువంటిది. కాబట్టి అలా కాకుండా జాగ్రత్తగా మనం ఈ యొక్క రాశి వారంతా కూడా చేసుకుంటే బాగుంటుంది వినయ విధేయతలతో.
గురుగారు, అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? ఇక నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు?
నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే సమస్య లేదు అసలు. మనకి ఈ నెలలో రావు, ఇంక లైఫ్ లాంగ్ రాదా అండి అంటే కుదరదు. ఈ నెల బాగాలేదు అంతే, శుభ్రంగా తినేయడం తిరగడమే వీళ్ళ పని. ఇక దైవారాధన చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఈ ఇప్పుడున్నటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా టకాల్మని టైంకి వచ్చేస్తాయి. అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇతర హామీలు ఏమనియండి, ఇతర ఇవన్నీ కూడా వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ప్రభుత్వ పరంగా వీళ్ళు లబ్ధి పొందడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయన్నమాట.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి, మరి ఈ శని బాధ నుంచి కాస్త విముక్తి పొందడానికి ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురు.
తప్పకుండా నాయన శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవాలా. ఈ విధంగా మనకి శనీశ్వరుడు స్వామికి జాగ్రత్తగా చేసుకుంటూ ఆంజనేయ స్వామి వారి దేవాలయం చుట్టూ కానీ, లేదా 108 ప్రదక్షిణాలు ప్రతి శనివారము చేయడం కానీ, అలాగే ఈ యొక్క అప్పాలు ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి వారికి శనివారం నాడు దండం కింద వేసుకోవడం వల్ల మనకి ఈ యొక్క దోషాలు అనేటటువంటి ఏలిన శని దోషాలు అనేటటువంటివి పోతాయి.
చాలా బాగా వివరించారు గురుగారు.